పదవ తరగతి పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించి నూరు శాతం ఫలితాలు సాధించే విధంగా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో నందు పదవ తరగతి పరీక్షల నిర్వహణపై ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ పాల్గొని మాట్లాడారు.
మంగళవారం సూర్యాపేట కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్ పదవ తరగతి పరీక్షల నిర్వహణపై ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు పాల్గొని మాట్లాడుతూ జిల్లాలో అన్ని పాఠశాలల్లో మెరుగైన విద్యను అందిస్తున్నామని, నూరు శాతం ఫలితాలు ఉండాలని సూచించారు. పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో ప్రత్యేక తరగతులు చేపట్టాలని, కొన్ని సబ్జెక్టుల్లో వెనుకంజలో ఉన్న విద్యార్థులకు అర్థమయ్యే విధంగా విద్యను అందించాలని సూచించారు. జిల్లా మండల స్థాయి విద్యా శాఖాధికారులు అన్ని పాఠశాలలు, వసతి గృహాలలో నిరంతరం తనిఖీలు చేపట్టి పర్యవేక్షణ చేయాలని సూచించారు. అదేవిధంగా హైదరాబాద్ రోబోటిక్స్ అకాడమీ కింద జిల్లాలో ఎంపికైన పది పాఠశాలల్లో కోదాడలోని జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్, జెడ్పీహెచ్ఎస్ సూర్యాపేటలోని Z P H S G H S new, G J M G H S, M A M G H S Hanuman Nagar, G H S number two Chivvemla మండలంలోని జెడ్పీహెచ్ఎస్ కుడకుడ, జెడ్పీహెచ్ఎస్ చివ్వెంల, కేజీబీవీ చివ్వెంల పాఠశాలలు ఉన్నాయని, ఈ పాఠశాలలో విద్యార్థులకు రోబోటిక్స్ అకాడమీ ద్వారా నాణ్యమైన విద్య అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో డీఈఓ అశోక్, మండల విద్యాశాఖ అధికారులు, ప్రధానోపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.